యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మన సొంత వారితో మనం ఏదైనా మనవి చేస్తే తిరస్కరించే వారు ఉన్నారేమో, కానీ దేవునితో ఏదైనా మనం చేసుకున్న మనవిని ఆయన మన జీవితాల్లో దయచేయగలిగిన సమర్థవంతమైన దేవుడి యేసు నామాన్ని మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మానవుని జీవితంలో ఎన్నో మనవిలు ఉన్నాయి, ప్రార్థనా మనవులు ఉన్నాయి, కానీ అన్నీ దయచేయబడట్లేదు. ఎందుకు? ఎందుకనగా రక్షణ సువార్త వింటున్నాం కానీ రక్షణ పొందట్లేదు. రక్షణ పొందిన దేవుడి వాక్యానుకూలంగా మనం జీవించట్లేదు. కాబట్టి మరొకసారి సర్వలోకం ఈ సువార్త విని ఒక గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన సిస్టర్ లలిత కుమారి గారు, వైఫ్ ఆఫ్ లేట్ ఆంజనేయులు గారు, వారు నెల్లూరు డిస్టిక్ వాస్తవ్యులు. లలిత కుమారి గారి రిటైర్మెంట్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని అమ్మగారు స్పాన్సర్ చేశారు. వారి కుమార్తె దేవి ప్రియదర్శిని, అల్లుడు శంకర్ గణేష్ కొరకే, వారి ఇరువురు బిడ్డలు ఏకజ అభినయ కొరకే, మరొక కుమార్తె మధుర హాసిని గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. లలిత కుమారి గారి మరొక కుమార్తె గీతా గాయత్రి ఆరోగ్యం కొరకే, వివాహం కొరకే, ఉద్యోగం కొరకే, అదేవిధంగా లలిత కుమారి గారి ఆరోగ్యం కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. వీరి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, లలిత కుమారి గారి కొరకై ప్రభా ఇన్ని సంవత్సరాలు తన ఉద్యోగంలో మీరు తోడై ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. ఈరోజు బిడ్డ రిటైర్ అవుతుండగా ప్రభా ఇన్ని సంవత్సరాలు సాక్ష్యం కాపాడుకునే విధంగా తను చేస్తున్న ఉద్యోగంలో మీరు తోడై ఉన్నందుకు, ఆరోగ్య విషయంలో మీరు తోడై ఉన్నందుకు, కుటుంబ విషయంలో మీరు తోడై ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అమ్మగారికి ఇచ్చిన కుమార్తె దేవి ప్రియదర్శిని, అల్లుడు శంకర్ గణేష్ కొరకే, వారి ఇరువురు బిడ్డలు ఏకజ అభినయ మరియు మరొక కుమార్తె మధుర హాసిని కొరకే, వారి భవిష్యత్తు కొరకై లలిత కుమారి గారి కుమార్తె గీతా గాయత్రి గారు తన ఉద్యోగము, వివాహము, ఆరోగ్యం కొరకే, లలిత కుమారి గారి ఆరోగ్యం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించమని, వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని, ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ బిడ్డ మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేసినందుకు మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, అతి ముఖ్యంగా ఈ వాక్యం ద్వారా రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డకి మీరు ఇస్తున్న వాగ్దానం, దేవునితో నువ్వు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక. సమూయేలు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడో వచనం, తండ్రి, ఈ వాగ్దానం మీ కుటుంబంలో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చమని మేము బ్రతిమలాడుతున్నాం. అదేవిధంగా మా అందరికి ఇస్తున్న ఆజ్ఞ, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధ పరచుకొనుడి. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. అవును తండ్రి, మా జీవితాల్లో మా హృదయములను పరిశుద్ధపరచుకునే విధంగా మేము జీవిస్తే మేము మీతో చేసిన ప్రతి మనవిని మాకు దయచేసే గొప్ప దేవుడు అనే ఆత్మీయ సత్యంలోకి ప్రతి బిడ్డను మీరు నడిపించండి. ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితంలో నెరవేరబడాలి అంటే ఈ ఆజ్ఞానుసారంగా జీవించే అనుభవంలోకి నడిపించి దీవించి ఆశీర్వదించమని, ప్రాముఖ్యంగా లలిత కుమారి గారికి ఇప్పుడు ప్రారంభమయ్యే జీవితంలో మీరు తోడయుండి సహాయపడి తన జీవితంలో చేస్తున్న ప్రతి మనవిని ఆలకించి అంగీకరించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. మీకు ఒక శుభకరమైన వార్త. June second Mennonite Brethren church లో యూత్ రిట్రీట్ ఉంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి రిజిస్ట్రేషన్స్ చూడండి, డీటెయిల్స్ ఉన్నాయి. అద్భుతమైన వాక్యము. నేను రెవరెండ్ పీటర్ సామ్యూల్ గారు స్పీకర్స్ కాబట్టి ఆ రోజు శక్తివంతమైన ఆరాధన, శక్తివంతమైన వాక్యం ఉంటుంది. క్విజ్, తర్వాత ప్రైజెస్, సింగింగ్ కాంపిటీషన్, అద్భుతమైన prizes Mennonite Bethel church youth వారు పెడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు రిజిస్టర్ ఇంకా కాకపోతే రిజిస్టర్ చేసుకోండి. జూన్ సెకండ్ సాయంత్రం నాలుగు గంటలకి చూచే దేవుడు అనే అంశంపై నేను మాట్లాడబోతున్నాను. కాబట్టి దేవుడు అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా యేసు అనుచరులు నిర్వహించే నిరీక్షణ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంతో ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు ఈ నెలలో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించాలని, ఈ నెలలో ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనల్ని నడిపించాలని మనం ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేకంగా ఈరోజు నేను ఎవరి గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను అనగా దీర్ఘకాల వ్యాధులు. ఎవరైనా దీర్ఘకాల వ్యాధులు, బంధకములు, బంధకముల్లో ఉంటాయి. చుట్టా, బీడి, సిగరెట్, డ్రగ్స్కి అలవాటైపోయి బయటకు రాలేక సతమతమవుతున్న చెల్లెండ్రు, ఆ తమ్ముళ్ళు, బ్రదర్స్, సిస్టర్స్ గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈరోజు ఈ కార్యక్రమము ప్రారంభించుతుండగా నాయన మీరు మాట్లాడండి. ప్రత్యేకంగా ఈరోజు ఎవరైతే బంధకాల్లో ఉన్నారో నాయన, మరి వృద్ధాపంలో ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాను. ఆయన వయసులో ఉన్న తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యము, దీర్ఘాయుషు, బలమును, శక్తిని వారికి అనుగ్రహించండి ప్రభువా. నాయన ఇంకా ఎవరైనా బంధకాల్లో ఉన్నవారు, చుట్టా, బీడి, సిగరెట్లు, డ్రగ్స్, నాయన పొనాగ్రఫీకి నాయన మరి బానిస అయిపోయిన వారి గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అద్భుత రీతిలో బంధకములో నుంచి యేసు నామములో విముక్తి కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభు. వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. మీ కృప, మీ కనికరము వారి గృహాల్లో అనుగ్రహించమని నీ కుమారుని యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. నాతో ప్రార్థనలో ఏకీభించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మీకు ఎటువంటి కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యము, సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీ గురించి ప్రార్థించే యేసు అనుచరులు, మీ గురించి ప్రార్థించే తమ్ముళ్ళు, అన్నలు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, కుమారులు కావచ్చు, తోబుట్లు కావచ్చు, తోటి సేవకులు కావచ్చు. నేను తమ్ముడు Bakht Singh, యేసు అనుచరులు, రెండు రాష్ట్రాల్లో ఉన్న యేసు అనుచరులు, మిషనరీస్, హైదరాబాద్లో ఉన్న యేసు అనుచరులు, కార్యాలయంలో ఉన్న స్టాఫ్ అందరము కలిసి మీ గురించి మేము ప్రార్థిస్తాము అని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ప్రతి శనివారము తమ్ముడు Bakht Singh గారు లైవ్లో ప్రార్థన చేస్తున్నారు. నేను స్టాఫ్తో కలిసి మేము అందరము కలిసి మేము ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మీ గురించి మేము ప్రార్థించాలని ఆశపడుతున్నాం. ఈ ఫాస్టింగ్ ప్రేయర్స్, ఉపవాస ప్రార్థనల ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. బంధకాల నుంచి విముక్తి, అనారోగ్యంలో నుంచి స్వస్థత, ప్రార్థనలు ఆలకించబడుతున్నాయని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆ ప్రభు వారికి చెల్లును గాక. కాబట్టి కిందున్న ఈ వాట్సాప్ నెంబర్స్ మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మంచిది. మనం ఒక సిరీస్ స్టార్ట్ చేసాం. తల్లిదండ్రులు ఏ రీతిగా ఉండాలి, తల్లి ఏ రీతిగా ఉండాలి, తర్వాత ప్రార్థించే తల్లి, ప్రార్థించే భార్య, తర్వాత భర్త ఏ రీతిగా ఉండాలి, భర్తను ఏ రీతిగా అర్థం చేసుకోవాలి, బిడ్డలు ఏ రీతిగా ఉండాలి అని మనం సిరీస్ స్టార్ట్ చేసాం. దాన్ని నిన్న నేను కంటిన్యూ చేస్తూ ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇచ్చాను. ఎవరు అనగా పక్షపాతి కలిగిన తల్లి అని నేను చెప్పాను. ఆ తల్లి ఎవరో, ఆ తల్లి పెంపకము ద్వారా ఏ రీతిగా ఆ పరిణామాలు వచ్చాయి, లేకపోతే బిడ్డలు ఏ రీతిగా ఎఫెక్ట్ అయ్యారో ఈరోజు చూడబోతున్నాం. రైట్, రండి. బైబిల్ ఉన్నవారు ఆది కాండము, బైబిల్ ఉన్నవారు ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనక, గత వారాల్లో మనం విన్నాం ఎవరు? హన్నా ఇంకా ఎల్కానా. హన్నా కూడా బిడ్డలు లేరు. మనం చూసాం ఆ హన్నా ట్రాన్సిషన్. ఆ ట్రాన్సిషన్ మీరు బాగా అర్థం చేసుకోవాలి. తల్లులు తర్వాత తండ్రుల గురించి కూడా, తల్లుల గురించి మాట్లాడుతూ తండ్రులు కూడా నేను ఇంక్లూడ్ చేస్తున్నాను. అక్కడ మనము ఏ రీతిగా భర్త ఏ రీతిగా ఆ భార్యను అర్థం చేసుకున్నాడు, బిడ్డలు లేని నేపథ్యంలో ఏ రీతిగా అర్థం చేసుకున్నాడో నేను చెప్పాను. భర్తలు ఆ రీతిగా అర్థం చేసుకోవాలి భార్యను, భార్య కూడా భర్త మాట వినాలి. ఏ రీతిగా హన్నా ఎల్కానా మాట విన్నదో ఆ రీతిగా భార్యలు కూడా వినాలి. ఎప్పుడైతే భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకొని అవగాహన ఉందో వారికి ఇవ్వాల్సిన భర్త ఏమో భార్యను ప్రేమించాలి, భార్య ఏమో భర్త చెప్పిన మాటను గౌరవించాలి. ఇది లేదు కాబట్టే అనేక కుటుంబాల్లో వివాహాల్లో శాంతి సమాధానము నెమ్మది లేదు. మీ గృహంలో శాంతి సమాధానము, మీ వివాహంలో శాంతి సమాధానము ఉండాలి అనగా it is a basic principle, Bible principle. ఏదో నేనేదో out of the my mind, ఏదో స్పర్జన్ మైండ్లోంచి చెప్తున్నాను. బైబిల్ ప్రిన్సిపల్ ఎఫెసీ పత్రికలో రాసింది, నేను మీరు చదవండి తర్వాత ఎఫెసీ పత్రికలో రాసింది. మీరు భార్య భర్తకు లోబడి, లోబడి అంటే ఏదో బానిసని కాదు, విధేయత చూపించి, respecting with obedience, respecting and honouring with obedience. అదే రీతిగా భార్య భర్తను కూడా ప్రేమించాలి. యేసు ప్రభు వారు సంఘాన్ని ఏ రీతిగా ప్రేమించారో ఆ రీతిగా ప్రేమించాలి. You have to love her, unconditional love. అది షరతు లేని ప్రేమ చూపించాలి. ఎందుకు చూపించాలి? ఆయన స్వరూపంలో చేయబడ్డాము కాబట్టి, ఆయన క్షమాపణ మనం పొందాము కాబట్టి, ఆయన బిడలము, కుమార్తె కుమారులము కాబట్టి మనము ఆయన వెలుగుని మనం ఇతరులకు చూపించాలి. ఒక వచనం చూపిస్తా చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పద్నాలుగు పదహారు వచనము.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. జాగ్రత్త వినాలి. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కాబట్టి పదహారు వచనము,
మనుషులు మీ సత్క్రియలు చూచి
మనుషులు మీ సత్క్రియలను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
వారి ఎదుట, ఎవరి ఎదుట? బిడ్డల ఎదుట. జాగ్రత్త వినాలి, మనం ఫ్యామిలీ గురించి మాట్లాడుతాం. బిడ్డల ఎదుట, భార్య ఎదుట, భర్త ఎదుట నీ నీ సత్క్రియలు అనగా నీ ప్రవర్తన, నీ ప్రేమ, నీ అనురాగము, నీ ప్రవర్తన చూసి నీ వెలుగు ప్రకాశింపజేయాలి. నీ వెలుగు ప్రకాశింపజేసినప్పుడు నీ బిడ్డలు, నీ భార్య, నీ భర్త ఏం చేస్తారు? ఎవరు నీకు మహింపరుస్తారు? ఎవరిని మహింపరుస్తారు? పరలోకములో ఉన్న తండ్రిని మహింపరుస్తారు. They will glory when your light shine as a husband and as a wife, as a father and a mother, your children, your wife, your husband will glorify God. Is your light shining? వెలుగు ప్రకాశింపజేస్తున్నావు. లేకపోతే నీ గృహమంతా చీకటి ఉందా? అశాంతి, అసమాధానము, కొట్లాటలు, అలజడలు, చిన్న చిన్న వాటికి కీసులాట, చిన్న చిన్న వాటికి కీసులాట. మొన్న పేపర్లో చదువుతున్నాను, భర్త, నా మాట జాగ్రత్త, భర్త భార్య సెల్ ఫోన్ ఇయ్యలేదని, పాస్వర్డ్ ఇయ్యలేదని ఉత్తరప్రదేశ్లో జరిగిన సంఘటన. భర్త భార్య పాస్వర్డ్ ఇయ్యలేదని భార్యని చంపేశాడంట. ఎంత విచారకరమైన సంగతి. ఇంకో మాట చెప్పాలా, ఢిల్లీలోనో బాంబేలోనో జరిగింది. కుమారుడు అంట మాట మాటికి సెల్ ఫోన్ మీద ఆడుతున్నాడని సెల్ ఫోన్ తీసేసుకుందా అంట తల్లి. తండ్రి ఏమో అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాడంట. ఈ ఈ తల్లి వీడికి కొంచెం పనిష్మెంట్ లాగా ఇవ్వాలని సెల్ ఫోన్ తీసేసుకుందంట. రాత్రి కిరసనాలు పోసేసి తగలబెట్టేశాడు తల్లిని. విచారకరమైన సంగతి. ఇటువంటి దుర్దినాల్లో మనము, భయంకరమైన దినాల్లో మనం జీవిస్తున్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే పక్షపాతం చూపించే తల్లి ఏం చేస్తుంది ఇక్కడ? ఈ ఎవరు చూడండి, ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయంలో ఏం చేస్తున్నాడు? ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనము.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
ఒక నిమిషం తల్లి, అంటే నేను చెప్తా ఉంటే ఆధ్యాత్మిక సత్యాలు, అనేక ఆధ్యాత్మిక సత్యాలు నోట్ చేసుకున్నాను నేను. ఎవరు ప్రార్థన చేస్తున్నారు?
చెప్పండి, ఎవరు ప్రార్థన చేస్తున్నారు? ఎవరి గురించి ప్రార్థన చేస్తున్నాడు? భార్య గురించి ఎవరు చేస్తున్నారు? అమ్మ, భార్య గురించి ఎవరు చేస్తున్నారు? ఇస్సాకు. ఎవరు ఇస్సాకు? ఎవరు? భర్త. నీ భార్య గొడ్రాలుగా ఉందనుకో, నీ భార్యకు బిడ్డలు లేరు అనుకో, నీ భార్యకు ఆలస్యమైందనుకో, ప్రార్థన చేయవలసిన బాధ్యత ఎవరిది చెప్పండి? దేవుని వాక్యం. మళ్ళీ చదువు తల్లి.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
వేడుకొనెను. ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, Now Isaac pleaded with the Lord. ఇంకో ట్రాన్స్లేషన్లో నా Isaac begged with the Lord for his wife because she was barren. ప్రియ భర్త, వాక్యం వింటున్న భర్త, నీ భార్యకు బిడ్డలు లేరా, నువ్వు ఆమెని ఆమె మీద నిందలు వేసి ఆమె వల్లనే బిడ్డలు లేరు అంటానికి బదులుగా నువ్వు చేయవలసిన మొట్టమొదటి పని ఏంటనగా ప్రార్థన చేయి. ప్రార్థన చేయగా అక్కడ జరిగిన సంఘటన చూపిస్తాను చూడు అమ్మ, చదువు తల్లి.
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీ హృదయాన్ని చూచే దేవుడు, నీ హృదయాన్ని చూసి నీ వాంఛను, అందుకనే దేవుని వాక్యము ఆ సామెత గ్రంథంలో ఉంది, మన హృదయ కోరికలను హృదయ వాంఛలను తీర్చే దేవుడు. నీ హృదయ వాంఛ తీర్చబడాలి అనగా భర్తగా నువ్వు ఎడతెగక ప్రార్థించాలి. భర్తగా నువ్వు నువ్వు చేయవలసిన నిర్వర్తించవలసిన బాధ్యత నువ్వు నిర్వర్తించాలి. అప్పుడు దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. అయిపోయింది, వీళ్ళు ప్రార్థించారు. గొడ్రాలుగా ఉన్న రెబెకాకు భర్త ప్రార్థించాడు. భార్య భర్తలుగా మరి ప్రార్థించిన వెంటనే ఈ భార్యాభర్తలుగా ఉన్నవారు ప్రార్థించగా, మళ్ళీ చెప్తున్నాను చూడండి, భార్య ఎవరు? హన్నా భార్య, ఎల్కానా భర్త, వాళ్ళు ఏ రీతిగా తండ్రిగా తల్లిగా మారారో మనం చూసాం. ఇక్కడ భర్త అయిన ఇస్సాకు, భార్య అయిన రెబెకా ట్రాన్సిషన్ అవుతున్నారు. దేంట్లోకి? తల్లిగా తండ్రిగా. చదువు తల్లి.
ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగవెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతోనిట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను.
చూసారా? అంటే ఇద్దరు అంటే కవల పిల్లలు అన్నమాట. కవల పిల్లలు ఉన్న తల్లులు ఎవరన్నా ఉంటే దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అసలు ఎలాగా ఒకరు ప్రసవిస్తేనే అద్భుత కార్యం అనుకుంటే కవల పిల్లలు అన్నమాట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అంటే ఒకరినిస్తే దీవించబడలేనది కాదు ఇక్కడ రాయబడింది. అంటే the delivery of twins is the hardest thing. కాబట్టి వచ్చి అయిపోయింది, కవల పిల్లలు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఏం చదువుతున్నాం? మన అంశం అంశం ఏంటి ఈరోజు చెప్పండి? మన అంశం ఏంటి? పక్షపాతి చూపించిన తల్లి. అదేంటన్నా, బిడ్డలు లేకుండా గొడ్రాలుగా ఉన్నప్పుడు ప్రార్థించగా ప్రార్థించగా బిడ్డలిస్తే ఏ రీతిగా పక్షపాతం అని అనుకుంటున్నారేమో.
మంచిది, మీరు అనుకుంటున్నారు కాబట్టి నేను మీకు జవాబు చెప్తాను రండి. అయితే అయిపోయింది, ఇలా చూస్తున్నాము, వచ్చారు వారు, వచ్చి పెరుగుతున్నారు, పెరుగుతూ పెరుగుతూ ఇరవై ఏడో
ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుటయందు నేర్పరియై అరణ్యవాసిగా నుండెను. యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను.
అది ఒక్క నిమిషం తల్లి, చూసారా? చూడండి ఏం చేస్తున్నాడు. ఇద్దరు కుమారులు పుట్టారు. యెహోవాని అడిగింది, ప్రభువా ఇద్దరిని ఏ రీతిగా కనాలి నాయన అని అంటే దేవుడు కనుకరించి ఇద్దరిని కుమారులు అనుగ్రహించారు. కుమారులు పెరుగుతున్నారు, జారుతున్నారు. కుమారులు పెరుగుతుండగా తండ్రి ఏం చేస్తున్నాడు? తండ్రి ఎవరిని ప్రేమిస్తున్నాడు? తండ్రి ఎవరిని ప్రేమిస్తున్నాడు? ఏశావును ప్రేమిస్తున్నాడు. ఏశావును ప్రేమిస్తుంటే తల్లి ఏం చేస్తుంది? తల్లి ఏం చేస్తుంది? చదువు తల్లి, తల్లి ఏం చేస్తుంది?
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను. రిబ్కా యాకోబును ప్రేమించెను.
అది ఎంత విచారకరమైన సంగతి. తండ్రేమో ఒక కుమారుని ఏశావుని, రెబెకా ఏమో యాకోబుని. డివైడెడ్ అయిపోయింది అంతే, రెండు పార్టీలు అయిపోయాయి. మొన్న చెప్పాను కదా, డాడీ పార్టీ, చెప్పండి, డాడీ పార్టీ, మమ్మీ పార్టీ. ఏ రీతిగా ఐక్యత? తల్లిదండ్రుల మాట ఏ రీతిగా వింటారు చెప్పండి? వీడు ఏశావు రెబెకా మాట ఏ రీతిగా వింటాడు? యాకోబు ఇస్సాకు మాట ఏ రీతిగా వింటాడు? ఎంత విచారకరం. కుటుంబాలు ఈ మధ్యలో కుటుంబాలు కూడా ఆ రీతిగా ఉన్నాయి. పక్షపాతం చూపించే తండ్రి, పక్షపాతం చూపించే తల్లి ఉండబట్టి మీ బిడ్డలు చెల్లాచెదరైపోతున్నారు. మీ బిడ్డల్లో ఐక్యత లేదు, మీ బిడ్డల్లో భక్తి లేదు, మీ బిడ్డల్లో ప్రేమ అనురాగం లేదు. ఒక రెండు గుంపులుగా తయారయ్యారంతే, రెండు గ్రూప్స్గా తయారయ్యారంటే ఒకలంటే ఒకళ్ళు పడదు, అన్నంటే తమ్ముడికి పడదు, తమ్ముడు అంటే అన్నకు పడదు, అక్క అంటే చెల్లికి పడదు, చెల్లి అంటే అక్కకు పడదు. వీరు ఇరువురికి ఒకరంటే ఒకరు పడదు. ఎందుకు అనగా పెంచుతుండగా పక్షపాతము చూపించామేమో. ఇక్కడ మనం చూసినట్లయితే పక్షపాతంతో గ్రూప్స్గా పెరిగారు. పెరుగుతున్న నేపథ్యంలో ఏం చేశారు చూడండి. చూడండి ఇక్కడ తల్లి ఒక గ్రూపు, తండ్రి ఒక గ్రూప్ పెరుగుతున్నారు. పెరుగుతున్నప్పుడు తల్లి ఏ రీతిగా కుమారుడు మైండ్ ఏ రీతిగా చేసిందో నేను చెప్తాను చూడండి. ఇరవై ఏడవ అధ్యాయం, ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వరకు మనం చదువుకుందాం చూడండి.
ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు. కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించునట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను.
అది చూసారా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకు తెలియదు, కాబట్టి నువ్వు నా గురించి నాకు ఒక వంటకము తెచ్చినట్లయితే దాని వెనకాలన్న అర్థం ఏంటంటే నేను నిన్ను దీవించబోతున్నాను, నేను నిన్ను దీవించబోతున్నాను అని తండ్రి కుమారుల సంభాషణ తల్లి విన్నది, తల్లి విన్నది. చూడండి ఆరో వచనం,
అప్పుడు రిబ్కా తన కుమారుడగు యాకోబును చూచి, ఇదిగో నీ తండ్రి నీ అన్నయైన ఏశావుతో మృతి పొందక మునుపు నేను తిని యెహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించునట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల భోజ్యమును సిద్ధపరచుమని చెప్పగా వింటిని.
అది చూసారా? జాగ్రత్త అమ్మ. ఇక్కడ ఏం చేస్తుంది? తండ్రి ఒక గ్రూపు, తల్లి ఒక గ్రూప్ పెంచుతున్నారు, బాగానే ఉంది. తండ్రి కుమారుని దీవించాలని ఆశపడుతున్నాడు, పెద్ద కుమారుని దీవించాలని ఆశపడుతున్నాడు, దీవించాలని ఆశపడుతున్నాడు అని వారిద్దరు సంభాషణ తల్లి విన్నది. విన్న తల్లి ఏం చేయాలి? సాధారణంగా విల్లు విన్న తల్లి ఏం చేయాలి? మంచి పని అండి మీరు చేస్తున్నది, మంచి పని, పెద్దోడిని దీ పెద్దోడిని దీవిస్తున్నారు, చిన్నోడిని కూడా మీరు దీవించాలి అని అనాలా? సాధారణంగా అనాలి. భార్య ఐక్యత ఉన్న భార్య భర్త, భర్త పైన గౌరవం ఉన్న భార్య ఏం చేయాలి? చేయవలసిన పని భర్తను తీసుకున్న నిర్ణయాన్ని సహకరించాలి. వాక్యం వింటున్న చెల్లెలు జాగ్రత్తగా వినాలి. భర్త ఏదైనా నిర్ణయం తీసుకున్నాడా, ఆ నిర్ణయానికి మీరు లోబడి ఆ నిర్ణయానికి మీరు సమ్మతించాలి, కానీ ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించకూడదు. ఆ నిర్ణయాన్ని ఎప్పుడు వ్యతిరేకించాలి అనగా దేవుని వాక్యానికి విరుద్ధంగా ఉంటే మీ కుటుంబానికి నష్టం కలుగుతుంది అని అన్నప్పుడు వ్యతిరేకించుడు కాదు, కానీ అటు రీజన్ చెప్పాలి, అర్థం చేసుకునే విధంగా భర్తకు చెప్పాలి. ఈ నిర్ణయము మన కుటుంబానికి నష్టం తెస్తుంది, లేకపోతే ఈ నిర్ణయము దేవుని వాక్యపు వెలుగులో వ్యతిరేకము, దేవుని హృదయాన్ని గాయపరుస్తుంది, లేకపోతే మన కుటుంబాన్ని గాయపరుస్తుంది అని చెప్పాలి, కానీ వ్యతిరేకించకూడదు. ఇక్కడ ఏం చేసింది రెబెక్కా? భర్తకి ఎగెన్స్ట్కి వెళ్ళింది. ఎందుకు ఈ మధ్యలో ఈ వివాహాల్లో సమస్యలు, వివాహాల్లో శాంతి సమాధానం లేదు అనగా భార్యలు ఇష్టానుసారంగా భర్తలు ఎదిరిచ్చేస్తున్నారు, భర్తలు ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, కాబట్టి శాంతి సమాధానం లేదు. కాబట్టి వాక్యం ఉండిన ప్రియులు గమనించవలసిన విషయం, తల్లి కుమారుని మైండ్ చెడిపేస్తుంది. చూడండి ఇక్కడ అక్కడ చూపించిన ఒరే ఒరే ఇక్కడ అనలేదు కానీ వాడుక భాషలో చెప్తున్నాను. రెబెకా పిలిచింది, ఒరే ఒరే యాకోబు యాకోబు రారా నాయన, మీ అన్నకి మీ డాడీ ఇచ్చేస్తున్నారు, ఆస్తంత ఇచ్చేస్తున్నారు, ఆస్తంత ఇచ్చేస్తున్నారు, కాబట్టి ఏదన్నా చెయ్యి, నువ్వు ఏదన్నా చెయ్యి అని ఒక ప్లాన్ చేసింది. చూసారు ఎంత విచారకరమైన సంగతి. ఒక ప్లాన్, ఒక ప్రణాళిక, తల్లి వేసిన ప్రణాళిక. పక్షపాతము చూపించిన తల్లి, ఇద్దరు కుమారుల్ని సమానంగా ప్రేమించవలసిన తల్లి, భర్తగా తీసుకునే నిర్ణయానికి లోబట్టవలసిన భార్య ఏం చేస్తుంది అనగా ఒక స్కీమ్, ఒక ప్లాన్ వేస్తుంది. చదువు తల్లి, ఒక ప్లాన్ వేస్తుంది.
కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చేయుము. నీవు ముందుకు వెళ్ళి రెండు మంచి మేకపిల్లలను అక్కడ నుండి నా యొద్దకు తెమ్ము. వాటితో నీ తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసెదను.
ఆగమ్మ ఒకసారి ఎవరు చేస్తారంట?
ఇక్కడేమో తండ్రి ఎవరన్నాడు చూడ, ఎంత ఎంత ప్లానింగ్ చూసారా. తండ్రి ఏమో కుమారుని ఒరే ఒరే ఏశావు నువ్వు వెళ్ళి మంచి వండుకొని రారా అని చెప్తున్నాడు. తల్లి ఏం చెప్పాలి? అరే యాకోబు నువ్వు వెళ్ళి వండుకొని రారా అని అనాలా? ఇక్కడ ఏం చెప్తుంది తల్లి? నేనే వండేస్తాను రా బాబు అంటుంది. ఎంత విచారకరమైన సంగతి. తల్లులు జాగ్రత్త, బిడ్డలకి బాధ్యత నేర్పాలి, బిడ్డలకి సత్యం నేర్పాలి, బిడ్డలకి దేవుని వాక్యం నేర్పాలి. అంతేగాని మీరే స్పూన్ ఫీడింగ్ లేకూడదు. ఇక్కడ రెబెకా ఏం చేస్తుంది? స్పూన్ ఫీడింగ్. వీడికి అబద్ధం ఏ రీతిగా ఆడాలో నేర్పిస్తుంది, మోసం ఏ రీతిగా చేయాలో నేర్పిస్తుంది. విచారకరమైన సంగతి. మీ బిడ్డలకి పరిశుద్ధత నేర్పాలి, మీ బిడ్డలకి దేవుని వాక్యం నేర్పాలి, మీ బిడ్డలకి దేవుని ఏ రీతిగా అనుసరించాలో నేర్పాలి, దేవుని వాక్యపుకి ఏ రీతిగా మీరు లోబడాలో నేర్పించాలి. కానీ మోసము, దగ, దొంగతనము, అబద్ధాలు నేర్పించకూడదు. అప్పుడప్పుడు ఈ వాక్యం చెప్తా ఉంటే నాన్నగారు ఒక ఉదాహరణ చెప్పేవారు. అంటే ఒక ఒక కుటుంబంలో అంట ఒక చిన్నోడు ఆ తల్లిదండ్రులు వీడికి బాగా తిట్లు నేర్పారంట. తిట్లు అంటే ఒకరోజు అందరూ ఒక ఫ్యామిలీ ప్రేయర్ మీటింగ్ అవుతూ ఉంటే వీడు వచ్చి తిడుతున్నాడంట వేరే పిల్లల్ని. తిడుతూ ఉంటే వీళ్ళ తల్లి అంటుందంట, చూసారా చూసారా నా కొడుకు ఎలా బాగా తిడుతున్నాడో అని. ఎవరన్నా తిట్టేటువంటి లాగి ఒకడు కొట్టకుండా ఎలా బాగా తిడుతున్నారో అని తల్లి బాగా ప్రశంసిస్తుందంట. వాడు పెరుగుతా పెరుగుతా అట్లా తిట్టుతా తిట్టుతా పెరిగాడు. పెరిగి వాడు ఏ రీతిగా భ్రష్టుడిగా తయారై బూతు మాటలు నోరిపితే బూతు మాటలు మాట్లాడేటోడు తిరిగాడంట. తిరిగిన తర్వాత పెద్ద అయిన తర్వాత వాడు పెళ్ళి అయింది, అయిన తర్వాత భార్య మొత్తుకుంటుందంట, ఏంటండి అత్త అత్తయ్య నోరిప్పితే మా ఆయనకి బూతు మాటలు వచ్చేస్తున్నాయి ఏంటిది అని అన్న వెంటనే అప్పుడు అన్నదంట, చిన్ననాటి నుంచే వాడిని నేను చిన్నప్పుడే కరెక్ట్ చేసి ఉండి ఉంటే ఇప్పుడు ఈ రీతిగా వాడు భ్రష్టుడయ్యేవాడు కాదు. తల్లులు తండ్రులు జాగ్రత్త, చిన్నప్పుడే మీ బిడ్డలు పెంచుతున్నప్పుడే ఒక వాడుకుంది కాదు, మ్రొక్కై వానది మ్రానై వంగున అని. చిన్న మొక్కగా ఉన్నప్పుడే, మొలకగా ఉన్నప్పుడు వంక వంచగలం, చెట్టు అయిపోయిన తర్వాత ఎలా వంచగలుగుతాం? దేవుని వల్లనే సాధ్యం అది. ఇక్కడ అయిపోయింది. సిస్టర్ గారు, రెబెకా సిస్టర్ గారు ఏం చేస్తున్నారు? స్కీమ్ చేస్తున్నారు. ఒరేరే నేనే వండేస్తాను రా బాబు, నేనే వండేసి నీకు ఇస్తాను, నువ్వు వెళ్ళి మీ డాడీకి చూపి అని చెప్తున్నారు. చదువు తల్లి.
నీ తండ్రి మృతి పొందక ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి యొద్దకు తీసుకొని పోవలెననెను. అందుకు యాకోబు, నా సహోదరుడైన ఏశావు రోమము గలవాడు, నేను నున్నని వాడను గదా.
చూసారా, వీడు పాపం అప్పుడప్పుడు యాకోబు మోసగాడు, యాకోబు ఒక అబద్ధికుడు అని అంటా ఉంటాం. కానీ ఇక్కడ వీడు కొంచెము గ్రేస్ ఇవ్వాలి మనం. ఏమంటున్నాడు యాకోబు? అమ్మ చెప్పిన వెంటనే ఇమీడియట్గా ఏమంటున్నాడు? అమ్మ అమ్మ అదేంటిది ఈ ప్లాన్ వేసేవేంటిది? అన్నేమో అన్నకేమో అన్నకేమో రోములు అంటే ఎంటుకలు బాగున్నా అన్నకి, నాకు అసలే లేవు, నున్నంగా ఉన్నా, ఏ రీతిగా అమ్మ వద్దులే అని అని ఉంటాడు. దానికి ఏం చెప్తుందో తెలుసా మహాతల్లి? దానికి ఏం చెప్తుందో మహాతల్లి ఏం చెప్తుందో తెలుసా? చూడండి.
అయినను అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీదకి వచ్చునుగాక, నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పగా.
ఎంత విచారకరమైన సంగతి. ఆ శాపం నా మీద వచ్చేసేరా బాబు, పర్లేదు నువ్వు వెళ్ళు.
తల్లి జాగ్రత్త విను, నీ కుమారుడు బాగుపడాలనగా కష్టమైన నష్టమైన దేవుని వాక్యపు వెలుగులో పెంచు, దేవుని పరిశుద్ధతతో పెంచు, దేవుని వాక్యము దేవుని అనుసరించే కుమారుడుగా పెంచు. అందుకనే సామెత గ్రంథంలో ఒక మాట ఉంది, you know చిన్ననాటి నుంచి దేవుని భయభక్తుల్లో నువ్వు పెంచాలి. Raise up the children in God's words, when they grow up they call you blessed, they will not depart from you. పెంచింది మోసము, దగతో, పక్షపాతంతో ఆ బిడ్డను పెంచింది. పెంచిన వాడు ఆల్రెడీ అమ్మ మాట విన్నాడు. విన్న తర్వాత తండ్రిని మోసం చేశాడు. నేను ముగించిపోతున్నాను. తండ్రిని మోసం చేసిన కుమారుడు, దానికి కారణం ఎవరో తెలుసా? అనేక సార్లు యాకోబు అనుకుంటాం, కానీ అక్కడ తల్లి వేసిన బీజము, పక్షపాతము చూపించిన బీజము. తండ్రి కూడా పక్షపాతం చూపించాడు. ఓ పెద్ద కుమారుని ఎక్కువగా ప్రేమించాడు. మీకు ఎవరైనా బిడ్డలు ఒకరికంటే ఎక్కువ ఉంటే పక్షపాతము దయించి పక్షపాతం చూపించకండి. మీ బిడ్డలకు హాని కలిగించిన వారు అవుతున్నారు, మీ బిడ్డల్ని డివైడ్ చేసిన వారు అవుతున్నారు, మీ బిడ్డల్ని ఒకరికి ఒకరు శత్రువులు అయిపోతున్నారు అంతే. తల్లి మాట విన్నాడు, తండ్రిని మోసం చేశాడు. అన్నకి తమ్ముడికి వైరము, ఎనిమిటి, శత్రుత్వము వచ్చేసింది. తల్లి చేసిన ఆ పక్షపాతం, చూపించిన పక్షపాతం ద్వారా వారి ఇరువురికి శత్రుత్వం వచ్చింది. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, తల్లిగా తండ్రిగా పక్షపాతము చూపిస్తూ ఉంటే ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాప హృదయంతో ప్రభువా నన్ను క్షమించు, పెద్ద కుమారుడు పెద్ద కుమార్తె, చిన్న కుమారుడు చిన్న కుమార్తె అని పక్షపాతం చూపించాను ప్రభువా, అందుకే ఈ రీతిగా నా కుటుంబం నా బిడ్డలు ఈ రీతిగా అయిపోయారు, నన్ను క్షమించు ప్రభువా, వారి గురించి నేను ప్రార్థించాలని ఆశపడుతున్నాను. మనస్సును మనుషులను మనసులను మార్చే దేవుడు నువ్వే నాయన. నా బిడ్డలను మార్చి ఐక్యత, ప్రేమ, అనురాగము దయచే ప్రభువా. నాయన అలనాడు ఏశావుకు యాకోబు ఏ రీతిగా నాయన వారు ఐక్యత దయచేసావో నాయన అదే రీతిగా ప్రభువా నువ్వు దయచే ప్రభువా నువ్వు అడిగినట్లయితే నీ కుటుంబాన్ని దీవించి పక్షపాతము చూపించిన తండ్రి అయినా తల్లి అయినా నిన్ను క్షమించి నీ బిడ్డల్ని నీ గృహాన్ని దీవించాలని ఆశపడుతున్నారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఇంతవరకు నాతో మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. పక్షపాతి తండ్రి తల్లి ఏ రీతిగా ఉన్నారో నాయన నాతో మాట్లాడారు ప్రభువా. మాకిచ్చిన బిడ్డలను అందరినీ సమైక్యంగా, అందరినీ ఐక్యతతో, అందరినీ ఒకే రీతిగా ప్రేమించాలి, ఒకే రీతిగా చూడాలి అని మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన తల్లిదండ్రులుగా మేము పక్షపాతము చూపించుంటే దయతో మమ్మల్ని క్షమించండి. నాయన బిడ్డలను ఐక్యపరచండి, బిడ్డల ప్రేమ అనురాగం మీరు దయచేయండి ప్రభువా. ఎంత కలహాలు, ఎంత భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా నాయన పరిశుద్ధాత్మదేవ ఒక అద్భుత కార్యాన్ని జరిగించండి. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెండ్ర మధ్య ఐక్యతను మీరు అనుగ్రహించండి ప్రభువా. తల్లిదండ్రులను క్షమించండి. మీరు జ్ఞాపకం చేసుకోమని వీక్షిస్తున్న బిడ్డను, తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డను యేసు నామములో మీ కృపాహస్తాలు పెడుతూ అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమేశు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన సహవాసం వీక్షిస్తున్న ప్రతి బిడ్డతో ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండును గాక. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.